అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం అండి. ముందుగా డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. సరుకులు అయితే నిన్నట్లాగానే లక్ష బస్తా అయితే రావడం జరిగిందండి. యార్డ్లో గేట్ ఎంట్రీ ప్రకారం తొంభై నాలుగు తొంభై ఐదు వేలు రాసిన కొంత బయట కూడా దిగుతున్నాయి. ఎందుకంటే ఈ రేట్లకి కొంతమంది రైతు సోదరులు కూడా ఇవ్వట్లేదు. బయట గూడెల్లో దింపుకొని మార్కెట్ చూసి తర్వాత ఏసీలకి పంపించడం జరుగుతుంది. ఏదైనా లక్ష బస్తా అనుకుందాం. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎప్పుడైనా సరే స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకోసమే చెప్పేది, రైతుల కోసం. ఇరవై ఐదు రకాల దాకా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోద్దండి రైతు సోదరులు. నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగింది. ముందుగా మనం కర్నూలు డీడీ కర్నూలు డీడీ ఈ కర్నూలు డీడీ అనేది మార్కెట్లో కొద్దిగా సేల్స్ పరంగా బాగుంటుందండి. మార్కెట్ విధా మార్కెట్ విధానం చూస్తే ఈరోజు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం అంటే సైజు తక్కువ, రంగు తక్కువ. మెతక రకాలు, పండ్లున్న కాయలు అవి ఆరు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు దాకా మచ్చున్న కాయలు జరుగుతున్నా, ఒక మాదిరిగా సైజు తక్కువైనా రంగు ఉంటే తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా మీడియం, మీడియం బెస్ట్ అండి. పన్నెండు వేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు. డీలక్స్ పదమూడు వేలు ఉందండి మార్కెట్. క్వాలిటీ ఉండాలి అయితే, ఎక్కడైనా జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే కనుక. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం క్వాలిటీ ఉండట్లేదన్న సంగతి తెలిసిందే. తర్వాత త్రీ ఫోర్ వన్ పది కాని పదివేలు కానించి పన్నెండు వేల ఐదు వందల దాకా మీడియం, మీడియం బెస్ట్లు అయితే, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా బెస్ట్లు. పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ అండి. పద్నాలుగు నుంచి మొదలవుతున్నాయి డీలక్స్లు, ఒక వంద రెండు వందలు అట్లా పద్నాలుగు వేల టాప్ అనుకోవాలి. అదే నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు నెంబర్ ఫైవ్ అటు పదివేలు కానించి మొదలై లోయెస్ట్ మార్కెట్. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ అండి, రైస్ సోదరు గుర్తుపెట్టుకోండి. లోయెస్ట్ మార్కెట్ అంటే మీడియం క్వాలిటీలు అని అర్థం. ఈ చూసుకుంటే అటు తొమ్మిది వేలు పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. తర్వాత మార్కెట్లో కూడా ఎక్కువగా డీడీ, ఇంతకుముందు డీడీ ఎక్కువ కనపడేది, ఇప్పుడు వన్ జీరో ఎయిట్ వన్ ఎక్కువగా కనపడుతుంది. క్రాసింగ్ రకం, ఇదేమో లైట్ రంగు, డీడీ ముదురు రంగు. ఈ వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు తొమ్మిది వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు. ఏదైనా లైట్ రంగు కాకుండా కొద్దిగా ముదురు రంగు ఉంటే ఆ పైన అండి పన్నెండు వేల ఒక వంద రెండు వందలు, ఎక్కువగా పన్నెండు వేలు మార్కెట్ అనుకోవాలి. వన్ జీరో ఎయిట్ వన్ పది ఎనభై ఒకటి. తర్వాత బ్యాడిగి రకాలు three double five Byadgi market అయితే అటు తొమ్మి తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు. ఏదన్నా సైజు ఉండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బాగుంటే కనుక ఆ పైన అండి. ఎక్కువగా పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు మార్కెట్. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే దేశవాళీ అయితే ఒక రకంగా ఉంటుంది. అటు కర్నూలు వైపు కర్ణాటక వైపు అయితే డొల్ల టైపు ఉంటుంది కాయ, అంత రంగు ఉండదు. మార్కెట్లో దేశవాళికి ఉన్న డిమాండ్ డొల్ల ఉన్న కాయలు ఆ టైప్లో ఉండదు. ఈ మార్కెట్ చూసుకుంటే తొమ్మిది వేలు కానించి ఇవి కూడా మొదలై హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలండి సింజెంటా బ్యాడ్కి double five three one. Two zero four three ఒక్కోసారి ఎక్స్పోర్ట్ పరంగా సేల్స్ వచ్చినప్పుడు క్వాలిటీలు ఏం కనపడవు, క్వాలిటీ ఉన్నప్పుడు సేల్స్ పెద్దగా ఉండదు. ఈ క్వాలిటీ ఉన్న మిర్చి టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే ఇవి కూడా తొమ్మిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయండి. మీడియం మీడియం హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు. బాగా కొంచెం థమ్స్అప్ కలర్ ఉండి సైజు బాగుండి ఉంటే కనుక పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి ఆరు రూపాయలు ఏడు రూపాయలు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి మార్కెట్లు. తర్వాత రకాలు తేజ మార్కెట్ అండి, స్టడీ మార్కెటే. టోటల్గా నాకు మార్కెట్ అయితే స్టడీ మార్కెటే కానీ కొద్దిగా స్లో ట్రెండింగ్ అనిపించింది సేల్స్ పరంగా. తేజ మార్కెట్ ఇటు పదివేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పదమూడు వేలు మామూలుగా అనుకోవాలా. క్వాలిటీ ప్రకారంగా బాగుంటే పదమూడు వేలు రెండు వందలు మూడు వందలు ఐదు రూపాయలండి. ఐదు రూపాయలు అనే అంకె ఎక్కడన్నా ఒకసాట ఎక్కువగా పదమూడు వేలు ఒక్క వంద రెండు వందలు పదమూడు వేలు అట్లా జరుగుతుంది. క్వాలిటీ క్వాలిటీని బట్టి మార్కెట్లో గుంటూరు మార్కెట్ జరుగుతుంటుంది, రకం ఏదైనా కావచ్చు. తర్వాత three thirty four super ten, ఈ కొంచెం దేశవాళీ క్వాలిటీకి ఉన్నంత సేల్స్ అటు కర్నూలు కడప కర్ణాటక వైపు ఉండి ఉండవు, కొంచెం లైట్ రంగులు వస్తుంటాయి. మన దేశవాళీ అయితే కొంచెం ముదురు రంగు బద్ది టైప్ ఉంటుంది. మార్కెట్ సేల్స్ ప్రకారంగా మార్కెట్ చూసుకుంటే తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ అయితే క్వాలిటీ ప్రకారంగా పదమూడు వేలు సూపర్ టెన్ ఏదైనా బాగుంటే కనుక ఆ పైన అండి. ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు మార్కెట్ అనుకో. Three thirty four super ten. బంగారం మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేలు టాప్ అనుకోవాలి. మధ్యలో పదివేలు పదకొండు వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు జరుగుతున్నాయి. షార్క్ అటు పదివేలు కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు. సన్నకత్తు టైపు మీకు డైలీ చెప్తున్నానండి. షార్కు సన్నకత్తు టైప్ అయితే కొద్దిగా తేజ తేజ టైప్లో ఉంటే కనుక పదమూడు వేలు అండి. ఎక్కువగా పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు షార్కు. రోమి పదమూడు వేలు టాపు, లోయెస్ట్ తొమ్మిది వేలు.
లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీ, హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ. ఇటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ క్వాలిటీ పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి రోమి టూ సిక్స్. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు కూడా అట్లానే కదలకుండా స్టడీ మార్కెట్గా నడుస్తుంది. ఇటు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఎనిమిది కాంచి మీడియాలు తొమ్మిది వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, తొమ్మిది నుంచి పదివేలు బెస్ట్లు, పది నుంచి పదకొ పదివేల ఐదు వందలు డీలక్స్ అండి ఆర్మూరు. తర్వాత two seventy three Kubera, classic Sangam, Nandad seed రకాలకు సంబంధించి చాలా రకాలు ఉన్నాయండి, ఐదారు రకాలు. ఇవన్నీ కూడా ఈ క్రాసింగ్ సీడ్ రకాలు, ఈ పండ్లు మెతక, ఈ మచ్చ టైపులు కాకుండా సేల్స్ తక్కువ ఉంటుంది. ఈ టైపులు కాకుండా క్వాలిటీ బాగుంటే ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు కానించి పదివేలు జరిగితే ఈ ఆరుమూరు పదివేల ఐదు వందల దాకా top rate. Two seventy three Kubera కూడా ఈ కొంచెం క్వాలిటీ పరంగా ముద్ర రకంగా ఉంటుంది కాబట్టి టూ సెవెంటీ త్రీ పదకొ పదివేల ఐదు వందల కాంచి అటు జరుగుతుంటాయి, ఒక వంద అటు ఇటుగా పదివేల నుంచి పదివేల ఐదు వందలు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు. తాలు చూసుకుంటే ఇంకొకటి ఎల్లో మిర్చి కూడా క్వాలిటీ సన్నకత్తు ఒరిజినల్ ఎల్లో అయితే అటు పదమూడు పద్నాలుగు వేలు కాంచి సైజు తక్కువ రంగు తక్కువ మొదలై పదిహేడు నుంచి పద్దెనిమిది లోపు అయితే జరుగుతున్నాయి ఎల్లో మిర్చి ఒరిజినల్ అయితే. ఇంకా తాళైతే తేజ తాళైతే అటు ఆరు వేలు కానించి ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు, ఎనిమిది వేలు. ఏదైనా లాల్ కట్టు బాగా రంగులు ఉన్నాయని అనుకుంటే ఎనిమిది వేలు పైన, ఎక్కువగా ఎనిమిది వేలు లోపే జరుగుతున్నాయి. ఇంకా డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, ఈ సీడ్ తాలు అన్నీ కూడా ఇటు నాలుగు వేలు కానించి మొదలై యాభై ఐదు వందలు, ఆరు వేలు. క్వాలిటీని బట్టి మచ్చ టైప్ అయితే అరవై ఐదు వందలు, ఏడు వేలు, ఎనిమిది వేలు కూడా మచ్చ టైప్ ఉంది క్వాలిటీని బట్టి రంగును బట్టి. ఇంకా మిగతా త్రీ థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ కూడా మూడు వేలు, ముప్పై ఐదు వందల నుంచి ఐదు వేలు ఆ విధంగా ఉన్నాయండి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.